Hello friends, welcome back to my channel. Friends చూడండి, ఈరోజు అయితే నేనైతే చింతకాయ తెంపుకోవడానికి అయితే పొలం దగ్గరికి అయితే వచ్చాను. మా అమ్మనైతే చింతకాయ తెంపుకొని అయితే రమ్మన్నది. చాలా రోజుల తర్వాత అయితే మా ఇంటి కాగానైతే చింతకాయ తొక్క అయితే పెడుతున్నాము. చూడండి, చింతకాయ తొక్క అయితే మా వాళ్ళు అయితే ఎలా పెడతారో నేనైతే చూపిస్తాను. ఇప్పుడైతే ఇంటికి వెళ్తున్నాను. చూడండి, చింతకాయలను అయితే మా వాళ్ళు తుడుచుకుంటా తొడిమలను అయితే కట్ చేస్తున్నారు. అద్వైతేజ చింతకాయ తక్కువ చింతకాయ
బావ ఉన్నాడా? బావ మనడా?
ఈయనే ఉన్నాడు బాగా. ఇవన్నీ వేసుకోవాలి మరి.
ఏంటి నాన్న అద్వైతేజ ఏంటిది నాన్న అది?
ఖరాబ్ ఉన్నట్టే జోకురు.
అద్దు మెల్ల అనకెళ్తా
పుల్లగా బాగా ఎందుకు?
అద్దాట.
ఈడు ఎవి తిన్నాడు ఫ్రూట్స్ కూడా.
కాళ్ళు తాగియంగా చెయ్యంగా
నీ కాలుకి ఏమైంది నాన్న?
ఈ ఆమె ఎంటికలు వీకంగా కూడా మధ్యాహ్నం వచ్చిండు.
ఇలాంగా నడుచుడా.
యాక్షన్ ఓ యాక్షన్ నడు ఉరుకు.
ఎందుకు దించుతున్నావు?
ఇది ఉందని తిన్నా.
బాడదేపో కొలు.
తీయాలే, కాయ తీయాలే.
ఎంత ఇప్పుడు అది అర్ధ కిలోనా?
అర్ధ కిలో ఎత్తుకట్టు. ఇంకా ఇంకో కాయ ముళ్ళు సమానం రావాలి కాడ చూసుకోవాలి.
ఇంకే ఇంకే
చాలు,
అయ్యో
బరాబర్ ఉంది జర.
బాగా అవుతుంది
కూర్చుండబెట్టు తరాజులో.
బస్.
కూర్చుండబెట్టద్దు.
కూర్చుండబెట్టినాక లాబట్టాలి, ఊగుతుంది అట్లా.
కరెక్ట్.
సరే, ఈ బాట అటు పెట్టు, ఇటు ఇటు పెట్టు.
చిన్నదే చిన్నదే
అది కాయ ఇలా పెట్టి కిలో కిలో సోపుర్రి.
ఇలా ఇదేనా ఏమో నాకు జోకుడు తెలియదు. ఏ జోకిన మరి గట్టిగా
ఎవటో లేతలేదు.
ఆగా వస్తుంది.
ఇంకోటి అవ్వ మీదికి లేచిపోయిందంటే తక్కువ.
అయ్యి
ఇంకోటి
ఆగురా.
బద్మాషి.
చూడండి ఫ్రెండ్స్,
ఇప్పుడు ఎన్ని కిలోలు అయిందిరా?
3 కిలోలు.
4 కిలోలు అన్నట్టు. అది 3 కిలోలు కదా.
ఇప్పుడు అర్ధ కిలో ఉందా? ఇది
అయ్యా, ఇది అర్ధ కిలో.
ఇదా
ఇది అర్ధ కిలో, ఇది అర్ధ కిలోనా?
అది కొద్దిగా ఎక్కువ అయితే ఏం కాదు, ఇక కిలో అనుకోవద్దు.
ఏమైంది? 4 కిలోలు.
అర్ధ కిలో కంటే ఎక్కువ ఉంది.
ఒకటి ఒకటి పోతే పోతుంది అంతే.
4 కంటే ఎక్కువ ఉంటుంది, 4 3.5.
అయితే ఖరాబ్ అయితే ఈ కాయలు పండుతోటి ఎండుతోటి ఉన్నది ఏం కత్తి పోయి అంతే. అవి అయితే మూడే కదా కరెక్ట్.
కానీ మళ్ళా జోకి బాగా ఉంటుంది.
లేదంటే
తక్కువ పోయారట్నా?
అడుగు నువ్వు ఆ పోసుకుంటే ఎంత పోసిందో.
చూడండి ఫ్రెండ్స్, 4 కిలోల కాయ చింతపండు కాదు.
యూట్యూబ్లో
తెలుసు, పోసిన పుల్ల లేకుంటే కొంచెం కారం అనిపిస్తుంది తొక్కు.
చూడండి తేజ తింటున్నావా చింతకాయ? సంచిలో అని కానీ ఆ పండు పండింది అని మనకి కనుక ఏ ఇంకా పండు కూడా బాగానే ఉంది.
అది నిండి ఇది కాయ కనబడతలేదు. అర నల్ల రూపు పచ్చగా ఉండాలి కాయ.
మళ్ళీ గై కట్టి ఇరిగిందే తెంపుది ఇంకా.
అయితే మన పచ్చగా ఉన్న కాయ కాని కాయ, ఇక తెల్ల తెల్లగా పడ్డ కాయ ఇది పండిన పడ్డ కాయ.
నాకు తెలియదా? నాకు తెలుసు. కానీ నేనేం చేసిన అంటే ఈ గుత్తుల గుత్తులు ఎగ్గిన, గుత్తుల గుత్తులు ఎగ్గినాక ఏమైందంటే ఈ పండుది కూడా వచ్చింది. పండుది ఉండండి, పండుది అయితే ఏమవుతుంది, ఎండబెట్టు.
వస్తుంది మరి రాదు ఇక పండుగ గట్లా అంటలేను, ఎండ పెట్టుకోకుండా ఏం చేస్తాం కానీ మనకి ఇప్పుడు పండుగ దీనికని
ఇంకా చిన్న మన చిన్న చింత చెట్టు అయితే అది ఓకే. పండుకాయ దోకు.
ఎక్కువనే అవుతాయి. పులుసు చేసుకోర్రా వెంట
చేసి
మంచి చింతకాయలు ఇట్లా. మొన్న ఒకసారి నర్సరీ తెచ్చిన అట్లే పండే పండే అయితే పెట్టి
అద్వై తేజ ఏం చేస్తున్నావు? మా అద్వై తేజ బాటలు జోకుతుండు. బాటలు ఇంకా సాటు కూర్చొని బాటలు జోకుతుండు.
అయ్యో
అదెంత?
సరే అర్ధ కిలో అర్ధ కిలో ఇది ఉండదు అట్లనే పెడదాం.
కిలో, అర్ధ కిలో, అర్ధ కిలో, కిలో. ఒక అర్ధ కిలో పక్కకి ఉండండి.
ఇది అవుతుంది
జోకాలి
ఇదంతా అయింది,
ఉండు, ఇది అవుతుంది
ఇదంతా.
అంతే. కిలో కిలోన్నర అయినట్టు.
జోకు
చాలా
కిలో కాలే.
ఇది లేస్తనే
ఏ రెండు మూడు కాయలు తక్కువ కిలోన్నర అన్నట్టు.
ఒక్కటే లేస్తుంది,
ఇళ్ళకెళ్ళి తీసి ఒక 2-3 కాయలు అటే ఎత్తుకట్టు,
ఎందుకు ఎట్ట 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 చేస్తుంది
ఎత్తుకట్టు, నేను చెప్తా
తెలియదు. కిలో పావు
లేస్తలేదు.
అంతే.
అన్నట్టు. లావాకు నువ్వు లావాకు
ఇది
ఛీ!
ఆగు, తీసుకో.
నోట్లోకి వస్తుందిరా.
చూడండి ఫ్రెండ్స్, మేమైతే చింతకాయ తొక్కు అయితే పెట్టడానికి అయితే చింతకాయని అయితే రెడీ చేస్తున్నాము. మేమైతే మా దొడ్డి కాడ అంటే మా పొలం కన్నా అయితే మా బావి కాడ చెట్లు ఉన్నాయి మాకు ఒక 2-3 తెంపుకొచ్చిన. ఇంకా తెంపుకొద్దాం అనుకున్నా కానీ గై కట్టే ఇరిగిపోయింది ఫ్రెండ్స్. అందుకోసం అయితే ఒక 4 కిలోల మనం అయితే తెంపుకొచ్చిన. ఇంకో కిలో పావు అయితే పండు చింతకాయ వెళ్ళింది. పండు చింతకాయ అనేది మనం తొక్కులో వేసుకుంటే ఈ తొక్కు అంతా ఖరాబ్ అవుతుంది. అందుకోసమే పచ్చి చింతకాయతోనైతే చింతకాయ తొక్కు పెడుతున్నాము. చూడండి ఫ్రెండ్స్ ఎలా పెట్టుకోవాలో మా వాళ్ళు అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నారు చూడండి. ఇప్పటిదాకా మేమైతే వీటి అయితే తొడిమలు అయితే కట్ చేసుకొని ఇప్పుడు జోక్కున్నాం. ఇవైతే 4 కిలోలు అయినాయి. 4 కిలోల చింతపండును అయితే మేమైతే ఇప్పుడు నీళ్ళలో నానబెట్టుకుంటున్నాం.
చింతపండు కాదు, చింతకాయ
చింతకాయను నానబెట్టుకుంటున్నాం. ఈ నానబెట్టుకున్న చింతకాయను అయితే సాయంత్రం దాకా నానబెట్టుకోవాలి. నానబెట్టుకున్న తర్వాత సాయంత్రం అయితే ఈ పొట్టును అనేది తీసుకొని మనం చింతకాయ తొక్కు అయితే పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్.
పొట్టు అయితే
మా అమ్మును, మా అక్క, మా ఆవిడ ఇలా అయితే ముగ్గురు అయితే ఇప్పుడు చింతకాయ తొక్కు పెడతారు. అది ఎలా చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే మంచిగా కడుక్కోవాలి చింతకాయను. అక్కడ
కాదు, ఇవి నానిన తర్వాత కడుక్కుంటే మనం వేసుకోవాలి. ఇట్లా అటు సైడ్ పెట్టుకో, అటు పక్కకి ఎట్టు కట్టు, లోపలికి
ఎడబెట్టుడు చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేనైతే పక్క పెడతా, అది లేవదు కదా ఫ్రెండ్స్. చూడండి అయితే లేపుతున్నా. అబ్బో బాగా బరువున్నది. ఎక్కడ పెట్టాలి?
లోపల పెట్టు, ఇటు లోపలికి తీసుకురా.
నేనా ఎక్కడ తీసుకురా? జరుగు అద్వైతే జరుగు అద్వైత జిల్లు. ఇలా తట్టలను అయితే నానబెట్టుకోవాలి సాయంత్రం వరకు. సాయంత్రం వరకు నానబెట్టుకున్న తర్వాత అయితే ఏవేవి పైన వెళ్తాయో వాటిని అయితే తీసేయాలి ఫ్రెండ్స్. చూడండి
చూడండి ఫ్రెండ్స్, చింతకాయనైతే నానబెట్టుకున్నాము. ఇలా నానబెట్టుకున్న చింతకాయనైతే మంచిగా కడుక్కున్నాము. కడుక్కున్నదైతే ఒక గిన్నెలోకి అయితే తీసుకుంటున్నాను. తడి ఆరేటట్టు. తడి ఆరిన తర్వాతనైతే చింతకాయనైతే పొట్టు తీసుకోవాలి.
పండు పండు లెక్కన
పండు వండినట్టు అయింది కొంచెం.
ఇక పండు పండదా అది.
చూడండి, చింతకాయనైతే నీళ్ళ నుండి అయితే తీసుకొని కడుక్కొని పెట్టాను పక్కకైతే. ఇదైతే కొంచెము ఆరిన తర్వాతనైతే పొట్టు తీసుకోవాలి. ఏడేయాలా?
గానే వంట రూమ్లో పోతే
వంట రూమ్లో పోతే ఫ్యాన్ వేద్దా? బియ్యం సంచి
ఏం కాదు పోయి, అవి ఇట్లా రెండిట్లో పడితే ఏం కాదు పోయి.
జరుగు నాన్న.
ఎండ పోతుంది, ఆరబెడుతుంది.
నీళ్ళు ఆరడానికి పచ్చిగుండ పొట్టు తీయాలి, ఫ్యాన్ వేసి ఆరబెట్టాలి. పదం ఉంది కదా, అందుకోసమే సంచులు ఎత్తన్నా.
తొక్కు పెట్టుకున్నావా?
తొక్కు నువ్వు వెయ్యాలి, తొక్కు తెస్తాయినా కదా.
తొక్కు పెడుతుంది అమ్మ నీకు.
నాకు తొక్కు తింటా.
ఫ్రెండ్స్ చూడండి, మనమైతే ఆరబెట్టుకున్నాం కదా, ఆరబెట్టుకున్న చింతకాయనైతే ఇలా అయితే పొట్టు తీస్తున్నారు మా వాళ్ళందరూ కలిసి. చూడండి, పొట్టు తీసిన తర్వాతనైతే మా అమ్మనైతే రోట్లో వేసి ఈ చింతకాయనైతే దంచుతుంది. ఫ్రెండ్స్ చూపిస్తాను చూడండి. చూడండి, 4-5 తీసింది. ఇప్పటిదాకా పొట్టు తీసుకొని పెట్టుకున్న చింతకాయలను అయితే మా అమ్మ రోట్లో వేసి అయితే ఎలా దంచుతుందో చూపిస్తున్నాను చూడండి. పాతకాల పద్ధతుల్లో అయితే రోట్లో వేసుకొని అయితే దంచుకునే వాళ్ళు. చూడండి ఫ్రెండ్స్, దంచుడు అయితే అయిపోయింది, కొంచెం ఉంది.
అదే కదా, మన దగ్గర లేదా?
2 days later.
చూడండి ఫ్రెండ్స్, చింతకాయ తొక్కలకైతే మేమైతే నిన్న అంగట్లోనైతే పండు మిరపకాయలు అయితే తీసుకొచ్చాము. చింతకాయనైతే మొన్న మేము పొట్టు తీసుకొని అయితే దంచి అయితే ఉప్పు కలిపి మాగపెట్టాము 2 రోజులయ్యే. ఇప్పుడైతే ఈ 2 కిలోల చింతకాయకు 2 కిలోల మిరప పండ్లు అయితే తీసుకొచ్చాము. ఇప్పుడు వీటిని అయితే మంచిగా నీట్గానైతే తుడుచుకోవాలి. వీటిని అయితే కడుక్కోకూడదు, ఎందుకంటే తొక్కు అనేది ఖరాబ్ అవుతుంది. అందుకోసం అయితే వీటిని దుమ్ము ఉన్న ఏదన్నా కానీ మంచి నీట్గా ఉన్న క్లాత్ని తీసుకొని మంచిగానైతే తుడుచుకోవాలి. నేనైతే నీట్గానైతే తుడుచుకుంటున్నాను. నీట్గానైతే ఇట్లా తుడుచుకోవాలి. మనమైతే వాటర్లో అయితే కడుక్కుంటలేము కదా, వాటర్లో అయితే కడుక్కుంటే తొడిమేలు ఉంటే మాత్రం అయితే అందులో కంటే నీరు అనేది పోతుంది, అందుకని తొక్కు ఖరాబ్. నేనైతే చింతకాయ తొక్కు అయితే ఎప్పుడు మాత్రం పెట్టలేదు. ఇప్పుడైతే మా అత్తమ్మనైతే ఇలా చేయాలి అని చెప్పింది, నేను అందుకోసమే అయితే చేస్తున్నాను. మిరప పండ్లను అయితే ఇలా తుడుచుకోవాలి, వాటర్లోనైతే కడగద్దని చెప్పింది, అందుకోసమే తుడుస్తున్నాను. చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడైతే తుడుచుకున్నాడు అయితే అయిపోయింది.
మంచిగా పిలిచినావా? చాలా పక్క పెట్టి.
ఈ చింతకాయని అయితే 2 రోజుల పాటు ఈ బకెట్లను అయితే మాగబెట్టాము. ఈ బకెట్ల నుండి అయితే స్టీల్ తట్టలను అయితే వేసాను గింజ తీయడానికి అయితే. ఇప్పుడైతే దీనిలో నుండి గింజనైతే వేరు చేసి పలుకునైతే ఈ బకెట్లోనైతే వేస్తున్నాను. చూడండి, ఈ గింజనైతే ఇలా తొలుచుకోవాలి. గింజనైతే ఒక గిన్నెలోనైతే పక్కకు పెట్టి పలుకునైతే బకెట్లో వేస్తున్నాను.
ఫ్రెండ్స్ చూడండి, మేమైతే ఊరికైతే వెళ్ళిన తర్వాత మా అమ్మనైతే చింతకాయ అందులో ఎల్లిగడ్డలు జీలకర్ర అన్నీ కలిపి అయితే తొక్కు అయితే పట్టించుకొచ్చారు ఫ్రెండ్స్. గిన్నెలను అయితే చూడండి, పట్టించుకొచ్చిన తొక్కునైతే ఇప్పుడైతే మేము ఒక జాడీలోకి అయితే తీసుకుంటున్నాము. చూడండి ఎలా ఉందో చూపిస్తాను చూడండి ఫ్రెండ్స్.